తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరంలో సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకుని ఆయన పుట్టినరోజు వేడుకలను రాజమహేంద్రవరం మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ ఎంతో ఘనంగా కొనియాడారు. అందులో భాగంగా బ్లడ్ డొనేషన్స్, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం సూర్యాపేట మినీ సూర్య థియేటర్లలో రిలీజ్ కాబడిన మురారి సినీ మూవీకి యువత యువకులంతా చాలా హ్యాపీగా మురారి సినిమాను ఆనందోత్సాహాల మధ్య తిలకిస్తూ ఎంజాయ్ చేశారు. అలాగే Prince Mahesh Babu blood donation camps, చిన్నపిల్లలకు ఉచిత విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ నందు నిర్వహిస్తున్న గుండె ఆపరేషన్లు ప్రజలను ఎంతో ఆకట్టుకున్నాయి. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మహేష్ బాబు ఎన్నో జరుపుకోవాలని, ఆయన ఆయురారోగ్యాలతో విలసిల్లాలని కోరుకున్న మహేష్ బాబు అభిమాన సంఘాలు.
ఇలా వచ్చారేంటి sir?
Many happy returns of the day.
అరే, నా బర్త్డే మీకెలా తెలుసు?
ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవటమే నా ఉద్యోగం.
నాకు పూలగుత్తులు బహుమతులు వద్దు సార్. మనిషిగా బ్రతికి మీ అంతటి వాడిని అవ్వటానికి ఒక మంచి మాట చెప్పండి.
చేసే పని, చెప్పే మాట, అనుకున్న ధ్యేయం, ఎన్ని అడ్డంకులు వచ్చినా తప్పక ఎప్పుడూ డైరింగ్ గా డాషింగ్ గా ఉండు, నన్ను మించిన వాడు అవుతావు.
Thank you.
ఆ సినిమా మ్యాక్సిమం రామచంద్రాపురంలో జరిగింది. మేము ఒక ఇరవై మంది ఆర్టిస్టులు, మాతో పాటు ఇరవై ఒకటో ఆర్టిస్ట్ వచ్చి ఒక చిన్న ఏనుగు, దాని అల్లరితో సరిపోయేది. ఒక నాకు తెలిసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పైనే ఆ ఊర్లో చేయడం జరిగింది రామచంద్రపురం కోటలో. అంతకుముందు ఎన్ని సినిమాలు రామచంద్రపురం కోటలో చేసినా, దాని తర్వాత ఎన్ని సినిమాలు ఆ కోటలో చేసినా కూడా మురారి వరకు మాత్రం ఆ కోట ప్రత్యేకం. ఎందుకంటే నేను ఎప్పుడు ఆ రామచంద్రపురం కోటకి షూటింగ్ వెళ్ళినా కూడా వెళ్ళటం వెళ్ళటమే ముందు వెనకాల వెనకాల ప్లేస్కి వెళ్తే వెనకాల కొబ్బరి తోట ఉంటుంది. ఆ కొబ్బరి తోటతో నాకు బోల్డన్ని గుర్తులున్నాయి ఈ మురారి షూటింగ్ వల్లే.
అన్నట్టు లైక్ షేరు.
సూరి ఎవడే పొద్దున్న ఎక్కడికి వెళ్ళారు? బుల్లన్నయ్య బుల్లొదిన సిగ్గుపడకండమ్మా, ఏదో ఇప్పుడే పెళ్ళైనట్టు. అయ్యా ఇదేంటి మరి నువ్వేంటమ్మా? నొక్కేయండి.
రే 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 రే, ఏమైందిరా? ఎత్తుకుపోయారా? గణేష్ ఎత్తుకుపోయారా? ఏయ్, ఎప్పుడు తీసుకెళ్లారు? ఎవరు తీసుకెళ్లారు? ఎక్కడ తీసుకెళ్లారు?
ఏనుగు ఎత్తుకుపోతానేంటంట?
అయ్యయ్యో, గణేష్ అంటే కన్నయ్య ప్రాణం.
ఎక్కడికి?
ముందు కన్నయ్య ఆపాలి. కన్నయ్య.
పోయి పోయి ఏనుగు పిల్లలు దొంగతనం చేయడం అసహ్యంగా ఎవరికైనా తెలిస్తే నా పరువు పోదు. ఒరేయ్ పిచ్చి బాబాయ్, పోయేది మన పరువు కాదురా, మన కజిన్ మురారి గారి పరువు. మురారి గడ్డ ఆడికంటే రెండేళ్లు పెద్ద, ఒక అడుగు పొడుగు ఎక్కువ ఉన్నానా, యాభై ఎకరాల ఆస్తి ఎక్కువ ఉందా, అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఆడికంటే అందగాడే కదా బాబాయ్. మరి పిచ్చి జనం అంతా ఏంటి ఆహా మురారి ఓహో మురారి అని ఆడని కథలు పడిపోతారు.
నువ్వు ఇంకా భక్తిగా పూజలు చేసుకో. మీ అమ్మోరు నేను కిందకి చచ్చిపోతూ పాయసం తిన.
బాబు సత్తిపండు. ఏ సత్తిపండు, ఇదిగో, ఇదిగో, ఇదిగో.
కానీ ఆగు మామయ్య, అక్షంతలేయండి.
రెండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు బాబు.
రానా, అమ్మకు దండం పెట్టు. ఈరోజు నీ పుట్టినరోజు కదా, అందరికన్నా ముఖ్యంగా అమ్మ ఆశీర్వాదం కావాలి.